Welcome to Rajiya Begum channel friends. పిండి కలుపుతున్న దోశ పిండి, ఉప్పు, వాటర్. మనకి ఎంత కావాలో అంత తీసుకొని ఉప్పు వాటర్ కలుపుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం వాటర్ కొంచెం ఉప్పు కలుపుకొని దోశలు వేసుకోవాలి. ఆ పూటకి ఎంత అవసరమో అంతనే. దోశ పిండి చూడండి ఎట్లా పొంగింది. పెన్నం వేడి చేసుకొని కొంచెం ఆయిల్ రాసుకొని దోశ వేసుకోవడమే. ఇలా వేసుకోవాలి. గీ దోశ, ఎర్ర కారం దోశ. కారం దోశ నాకు ఇష్టం ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ దోశ, ఉల్లిగడ్డ తరుగు, ఉల్లిగడ్డ దోశ, చక్కెర దోశ. దీని మీద నెయ్యి వేసుకోవాలి. పిల్లలకి ఇలా ఇస్తే హెల్దీ. చక్కెర హెల్దీ కాదు, అప్పుడప్పుడు నెయ్యి హెల్దీ. ఒకే వైపు కాల్చుకోవాలి ఫ్రెండ్స్, మంచిగా ఎర్రగా కాల్చుకోవాలి. చక్కెర దోశ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకు అప్పుడప్పుడు పెట్టండి. చక్కెర హెల్దీ కాదు, పీనట్ బటర్ పెట్టి కూడా పెట్టవచ్చు. పల్లి పౌడర్ వేసి చేయొచ్చు. పల్లీ పేస్ట్ చేసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది దోశలకి. దాని మీద కొంచెం బెల్లం వేసుకోవాలి, చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్దీ పిల్లలకు. Like and share, subscribe friends Rajiya Begum channel. చక్కెర దోశ ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగా వచ్చింది. కారం దోశ, చింతపండు పచ్చడి, పల్లి చట్నీ చేయలేదు ఫ్రెండ్స్ నేను, ఈ పచ్చడి ఉందని చేసుకోవాలి. దీంట్లో కూడా ఈ పచ్చడిలో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చింతపండు చట్నీలోకి. కారం దోశ నా కొరకు ఫ్రెండ్స్, చక్కెర దోశ మా పిల్లల కొరకు. దోశలకు చట్నీ కావాలని ఏం లేదు ఫ్రెండ్స్, ఏదైనా వేసుకొని తినొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ వీడియోలో కలుద్దాం friends. Like and share, subscribe friends Rajiya Begum channel. Skip చేయకుండా చూడండి ఫ్రెండ్స్ తప్పకుండా. దోశ పిండి ఎలా రుబ్బుకోవాలో కూడా వీడియో ఉంది ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఆల్రెడీ మన ఛానల్లో పల్లీ చట్నీ ఉంది ఫ్రెండ్స్, ఇడ్లీ పల్లీ చట్నీ చూడండి ఫ్రెండ్స్ ఎలా చేశాను. నచ్చితే చేసుకోండి ఫ్రెండ్స్ తప్పకుండా. వీడియోస్ మొత్తం చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.